మద్యం కుంభకోణం కేసులో Delhi సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు ఈడీ మరోసారి నోటీసులు జారీ చేసింది. ఫిబ్రవరి 2న విచారణకు రావాలని అందులో పేర్కొంది. గత 4 నెలల్లో కేజ్రీవాల్ కు 4 సార్లు ఈడీ సమన్లు జారీ చేసింది. కానీ ఆయన విచారణకు గైర్హాజరయ్యారు. ఈ క్రమంలోనే ఐదోసారి కూడా సమన్లు పంపింది. మద్యం విధానం ద్వారా ఆప్ అనుచిత లబ్ధి పొందినట్లు ఈడీ కోర్టులో అనుబంధ అభియోగ పత్రం దాఖలు చేయనున్నట్లు సమాచారం.